ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మాధవేకి వచ్చింది మన ఇంటికి. మటన్ కోస్తాంది అనమాట మాధవేక్క. ఏమనుకో మాధవేక్క, ముందుగా చెప్తానా?
నేనేమనుకోని ఏడైనా పని చేసుకోవాల్సిందే కదా, మనం తింటాం కాబట్టి చేసుకోవాల్సిందే.
లేట్ అయిపోయిందండి నిజంగా, లేకపోతే నేను మాధవేక్కని అసలు తగలనీయను. నేను వచ్చినప్పటి నుంచి చేసిన ఈ పాటికి అయిపోయింది మాధవేక్క.
ఉన్నీలే. మరి వాళ్ళు వచ్చినారు కాబట్టి వాళ్ళతో మాట్లాడద్దు మనం.
మనం వాళ్ళు వేరే వాళ్ళు వచ్చింటే వాళ్ళతో మాట్లాడతా, ఇంకా లేట్ అయిపోయింది అనమాట. వంట చేస్తున్నాము ఇప్పుడు నేను మాధవేక్క ఇద్దరు.
చాటు కాదు,
ఇంకా నేను తెచ్చిన కప్పులు అట్నే ఉండిపోతాయి.
నువ్వు తెచ్చిన
కప్పులు.
కప్పులు ఎవరన్నా వచ్చి పోద్దాంలే, అంటే మనమే దాకా ఏం చేద్దాంలే కప్పులు.
ఎవరు?
ఏం మేము వస్తా అంటాం అప్పుడప్పుడు, ఎందుకు ఇంకా వాళ్ళు కూడా వస్తానే ఉంటారు. ఇంకా
పక్క తాగమను ఇంద్ర. వంట చేయాలి నేను. ఏ ఏ ఏ పర్సనలా? ఏ అట్లా పో. ప్యాంట్ ఇవ్వాలట.
కోస్తామంటే అక్క పోయమంది, కోసి తిని గిని ఒకటేసారి పోతాం.
డాడీ ఇస్తాడులే, ఏదో ఒకటి ఇప్పించుకో.
ఏందంటమ్మా మీ అనుమానం?
వాడికి ప్యాంట్ కావాలంట, అందుకోసం పిలిచినాడు వాడిని.
అంటే వాళ్ళ డాడీ ఉన్నాడు కదా ప్యాంట్ ఇచ్చేదానికి.
కానీ వానికి నేనే కావాలా.
అంటే హాయ్ చెప్పండి.
హాయ్, ఇంకేం చెప్పాలా?
ఏమొద్దు
ఆంటీ హాయ్ చెప్పండి.
మా.
Hi hi. Long video ఎప్పటికైనా అడ్డడ్డం తీయాల.
అట్లా నేను అప్పుడే చెప్పిన. కోసిన టమాటా పళ్ళు ఎర్రగడ్డ కోయాలా?
నేను మటన్ తగలను మాధవి అసలు నాకు ఇది అసలు ఇష్టంలే.
అంటే ఎవరు తగులుతారు మీ అత్త? మళ్ళీ ఏం తింటావు
చిన్న ముక్కలు కోపిస్తా, అక్కడనే కోపించుకురమ్మంట.
అక్కడే? ఇట్లే
చిన్న సన్నటి
నేను కూడా అంతే కోసేది మా ఇంట్లో. నేను మా ఇంట్లో కోసుకున్నట్టు కోసిన, ఏమనుకోవద్దు,
అంతే. Thanks. ఏముంది అనుకో, నీకు కోసేది గొప్ప అయితే.
కోసేది గొప్ప అంతే కదా. టమాటా ఏమైనా కోస్తావా?
నేను కోచలేక
అంతే మళ్ళీ అంతే వద్దు కోసదు.
టమాటా ఎంత వస్తుంది?
వాళ్ళు ఏమనుకున్నారో ఏమో.
ఇంటికాడ నువ్వు వండి వచ్చినావు కదా.
వండి వచ్చిన నేను అన్న కోసం చేసి వచ్చిన కాకరకాయ రొట్టె అన్నీ చేసి పప్పు చేసి రసం చేసినాను.
పప్పు.
రెడ్డి చిన్ని కానీ మనకు అడిగేచ్చా.
కవర్ అది బయట
చిట్టి కవర్ బయట పడేది రైట్రా, కదిలిపీకుండది. ఈరోజు మాధవెక్క వచ్చింటే మాధవెక్కతోనే పని కొంచెం ముందరికి రా నాయన.
ముందరికంట
మాధవెక్క వచ్చింటే మాధవెక్కతోనే పని చేపిస్తాను ఈరోజు.
పని చేసేది మనం తినేదానికి చేసుకుంటాము. ఎప్పుడు ఫ్రెండ్షిప్ అయినాక అట్లా ఉండకూడదు ఏదైనా కానీ.
అదే అదే.
అంతే మళ్ళా చాలే వెజ్ చేస్తాను.
ఇప్పుడైతే కొంచెం అర్జెంట్ పని పడింది అనమాట. ప్రొద్దుటూరుకి అయితే పోయి రావాలి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి. సో అన్నం పెట్టినాను, కూర పెట్టినాను. నేను ఇంకా వండి మాధవెక్కలకు పెట్టి వాళ్ళని పంపించేసి మేము కూడా వెళ్ళిపోతాం. ఇంకా మాధవెక్క రండి,
ఎంత పిల్లోడు ఆడుకోపోయినాక రాక ఫోన్ చేయి, ఫోన్ చేయమని చెప్పింది నీకు.
వచ్చర్లే వచ్చర్లే బి ఫోన్ చేయి,
అందుకే మీ నాయనకి
కట్ చేస్తానమ్మా. 799799
ఆడుంది చూడు పైన పేరు.
కొంచెం మాధవెక్క వచ్చర్లే
404. కూర్చోండి కూర్చోండి.
అన్నం రమ్మను. మీరు తినరా అంటే మా ముగ్గురికే పెడతారా?
వచ్చర్లే బా, తింటాంలే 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 తింటాలే.
అది పద్ధతి కాదు.
నేను తినను మటను. ఫోన్ చేయి అంటాడు.
చేసి సర్లే నేను తినే రోజు అమ్మా అంత అన్నం తిను. హలో అన్నం తిందిరా నేనా?
రాబీ పో తిందురా నాయనా.
దా
హలో బి ఆండావు, నువ్వు ఇంటికి రా బెన్ని, అన్నం తిందురా. 2 నిమిషాలు రావాలా? నీళ్ళు తెచ్చిమ్మా చెమ్ముతో.
ఏమంట ఇంత అన్నం తిను కానీ
అమ్మా నాకు
మటన్ వద్దంట. ఏముంది? పెరుగుంది. ఏముంది చెప్పు. ఊరగాయ ఉందా?
పెరుగుంది పెరుగుంది.
తింటాను. ఊరగాయ ఉంటే పులుసు వేరు చారు వేరు.
చెప్పాను.
ఈ ఉన్నిలే నీకు ఈ తొందరకి వాడు చేసి నువ్వు చెప్పేదానికి సరిపోతుంది.
నువ్వు చెప్పాలి కదా, నేను ఏదైనా చేస్తా కదా.
అది చారు వేరు బయట అంతేలే.
ఏం ఉడికిందో ఏమో కూర.
ఉన్నీలే కానీ మీ బాల్ చాలు చాలు, నేను అంత చాలు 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 అక్క చాలు.
ఏం కూర ఉడికిందో, ఏమన్నా ఉడికిందో మాధవిక్క.
ఏదైనా తినాల్సిందే. ఆ అభిమానంతో పెట్టేది మంచి నీళ్ళైనా చాలు. నేను అట్లేమనుకోనుక నాకు వీడియో పెట్టాలి, నువ్వు ఒకటే కాదు వీడియో పెట్టుకున్నా నా సెల్లులో.
సరే.
హాయ్ ఫ్రెండ్స్, అన్న అందరూ అన్నం తిన్నారా? నేనైతే అన్నం తింటాను.
మాధవిక్క, ఫిల్టర్ నీళ్ళు కావాలనా?
ఏవైనా ఒకటే అక్క.
నాన్న పెట్టద్దు టీ అది. మాధవిక్క పెట్టద్దు.
పెట్టలే పెట్టలే.
ఫిల్టర్ నీళ్ళే.
ఏవైనా ఒకటి ఉన్నీలే, ఏది పెడితే నేనేం కాదని
ఏ మీ కొడుకు ఇంకా రాలేదే?
ఏ అంటాడు?
రోడ్డు మీద ఉన్నా అంటే అన్నాడు.
వస్తాడు.
ఏముందో ఉడికిందా లేదా కూడా ఉడకలేదులే.
ఉన్నీలే, నీకు ఇంట్లో బాగుంటే పోయినా, నీకు ఫోన్ వచ్చింది కాబట్టి పోవాల్సిందే.
ఏమో ఎట్టెట్టుందో ఏమో.
ఎట్టన్నా నీళ్ళు తింటా కదా, నేనేం పేర్లు పెట్టను.
బాగుండాల కదా.
ఇంకో పార వచ్చినట్టు వచ్చింది బాగుంది.
అయ్యో బాగాలేదా కదా?
ఉప్పు ఎక్కువైంది.
ఎక్కువైందా?
రెండు మాటలు వేసింది. ఫస్ట్ సార్ ఒకటి పాలు వేసింది, మళ్ళీ రెండు పాలు వేసింది, మళ్ళీ మూడు మాటలు వేసింది వరుస.
నువ్వు వేసినావు మాధవక్క?
నేను పోయినా.
నువ్వు ఫస్ట్ వేసినావు అంటే తర్వాత పెట్టేటప్పుడు మళ్ళా ముక్కలు వేసినావు, మళ్ళీ వేసినావు, మళ్ళీ వేసినావు, రెండు మూడు మాటలు వేసినావు.
నేనే వేయలేదే.
వేసిన అన్నంలో వేసిన.
వీడియోలో ఉంది, వీడియోలో ఉంది చూసుకో.
సరే నేను ఎప్పుడు వేసినానంటే
తిరువాతి పెట్టేటప్పుడు ఒక పార వేసినావు.
వేసిన వేయలే వేయలే. తర్వాత పెట్టిన ఉప్పు వేయలే మాధవక్క నేను.
దా తిందురా.
రామ్మా, వీళ్ళిద్దరిని ఎగేసి
ఇలా రూపం అన్నం తింటావా?
దా నాకాడ తిందురా.
తింటావా అన్నము?
మా ఇంటికి వస్తావా? ఫోన్పే చేయమంటే ఫోన్పే చేస్తాం, దానికి కడతాం.
అమ్మ, మనం పొద్దుటూరు.
సరే ఫోన్ పే చేయలేక పోదాం.
మళ్ళీ ఎప్పుడు
అమ్మ, మనము పొద్దుటూరుకి ఎప్పుడు పోతాము?
పోదాంలే ఇప్పుడే.
ఏం చదువుకాడికి ఇప్పుడే పోవాలట్నా?
ఎంతో డబ్బులు కట్టి.
సరే ఇంకా పోయేస్తాం.
సరే మాధవిక్క, మేము కూడా పోయేస్తాం, బాయ్.
బాయ్. బాయ్ బాయ్. నీ టెన్షన్ అయిపోయింది.
అదే డబ్బులు ఇచ్చేసి
ఇప్పుడే ఇట్లే పోవడమేనా?
ఇట్లా పోతే దగ్గర అంటే ఇక్కడ ఉంది దావా.
ఇట్లా షార్ట్ కట్ కంపల్సరీ నుంచి పోవాలి.
కంపల్సరీలో అవుతుంది.
నైనా కనపచ్చింది.
తెచ్చింది.
ఇట్ట కూడా పోవచ్చు కదా, ఇట్ట పోయి ఇట్ట.
మీ అమ్మ దారులని చెప్పింది ఒకరోజు.
ఎవరు చెప్పులు రా? నీ చెప్పులేనా అయ్యి?
నాయమో.
దా కిందికి రైట్. బాయ్ చెప్పు మాధవి మా వాళ్ళకి.
ఎవరు?
బాయ్, పోయేసి వస్తాం బాయ్. మళ్ళీ వస్తాను ఇంకోసారి,
దా పోదాం మా ఇంటికి.
సరే సరే
వస్తానే ఉంటా నేనైతే.
దా మనం పోదాం మా ఇంటికి.
సిల్వర్ బటన్ వస్తుంది ఈ కాడికే ఫస్ట్ కొత్తసారి.
సరే.
సెల్లింగ్ మా ఛానల్ ఒకటి ఈరోజు పెడితే నీకు.
ఇప్పుడు నేను పోయి వచ్చేకల్లా ఆలస్యం అవుతుంది.
ఇప్పుడు ఒక్క షాటే కదా
పెడతాను పెడతాను.
పెట్టవా? మాకు ఒక షాట్ అది దయచేసి అందరూ
సబ్స్క్రైబ్ చేసుకోండి మాధవక్క ఛానల్ని,
కడప బ్లాక్ అది రానే రాదు నాకు.
మాధవి కడప వ్లాగ్స్.
సరే ఎట్లా పోతున్నా.
ఇట్లే పోతాం మాధవి.
బాయ్ బాయ్ హనుమాన్. కిస్ పెట్టవా? పెట్టాడంట, కిస్ పెట్టాడంట.
లేడా బాగాలేందిరా.
మంది కాదులే, వద్దులేరే, మంది కాదు.
ఫోన్ చేస్తాంట ఎప్పుడైనా డౌట్ వచ్చినప్పుడు.
సరే సరే
నువ్వు ఈ చెత్త రిపోయినా అనుకో చెత్త ఎప్పుడైనా కానీ అర్ధరాత్రి కాడైనా మీ ఇంటికి వస్తా.
సరేలే, రా. బాయ్కా.
బాయ్.
కట్ చేయాలమ్మా.